ఒక నిరంకుశ పాలన ఒక ప్రజా వ్యతిరేక పాలన ప్రారంభమై ఏడాది కావస్తున్న సందర్భంలో ఇచ్చినటువంటి హామీలు ఏమైతే ఉన్నాయో ఎన్నికల ముందు చెప్పినటువంటి మాటలు ఏమైతే ఉన్నాయో ఈ హామీలను ఈ మాటలను ఓటు వేయించుకోవడానికి చెప్పిన ప్రతి అసూరెన్స్ కూడా అమలు చేయాలి అని మొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూనే ఉన్నది కానీ ఏ హామీను అమలు చేయక ఇచ్చిన ఏ మాటను నిలబెట్టుకోక పరిపాలనంతా కూడా అధికారులను అడ్డు పెట్టుకొని అధికారాన్ని అడ్డు పెట్టుకొని దాడులు చేయడానికి కేసులు పెట్టడానికి అరెస్టులు చేయడానికి సుమారుగా ఎనిమిది వందల మంది పైన దాడులు జరిగాయంటే సుమారు నాలుగు వందల మంది ఇప్పటికి అత్యధిక గావించబడ్డారు అంటే ఈ వన్ ఇయర్లో ఈ పాలన ఎక్కడికి వెళ్తుందో ప్రజలు గమనించాలి ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో ముందుకెళ్తున్నారు ఈ ఇట్లా ప్రజలకు జరుగుతున్నటువంటి ప్రజలపై జరుగుతున్నటువంటి ఈ దాడులు ప్రజలకు చేస్తున్నటువంటి ఈ వంచన ఆమె మాటను నిలబెట్టుకోక చేస్తున్నటువంటి ఈ పాలనకు వ్యతిరేకంగా మొత్తంగా నమ్మించి ఓటేయించుకొని నమ్మక ద్రోహం చేసి ప్రజలను వంచి ప్రజలకు వెన్నుపోటు పొడిచినందుకు వెన్నుపోటు దినంగా ప్రకటిస్తూ ప్రజలతో కలిసి నాలుగో తారీఖు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలోనూ ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరగనున్న ఈ ప్రజా పోరాటంలో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా భాగస్వాములు కావడానికి సంసిద్ధంగా ఉన్నారు ఆ ప్రజా భాగస్వామ్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజల పక్షాన నిలబడి ప్రజలతో కలిసి చంద్రబాబు చేసినటువంటి ఈ మోసాన్ని ఈ వెన్నుపోటును ప్రపంచానికి తెలియజేయడానికి నాలుగో తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయ చేయాలి అని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ మా ఒంగోలు పార్లమెంటులో ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ పోరాటం గట్టిగా జరుగుతుందని తెలియజేస్తూ థ్యాంక్ యూ వన్ అండ్ డౌన్ చూడమని చెప్పండి దీపాలు ఎంతమంది వెలిగిస్తారు జనాలు రోడ్డు మీదకి వచ్చి పోరాటం ఎంతమంది చేస్తారో రేపు చూస్తే మీకు అర్థమవుతుంది కదా అదే ఖచ్చితంగా ఖచ్చితంగా దీపాలు టపాసులు ఈ ఈ సంవత్సర రోజు చేసినటువంటి ఈ మోసానికి వ్యతిరేకంగా కూడా ప్రజలు తెలుస్తుంది కదా ప్రజలు రోడ్డుపైకి వచ్చి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎంతమంది పోరాటం చేస్తారో ఎంతమంది దీపాలు వెలిగిస్తారు మీరే సాక్షి మీరే సాక్షి భయం భయం ఉన్నప్పుడు అన్ని యాక్ట్లు అమలు అవుతాయి డెమోక్రసీలో అదే నేను కదా తప్పుడు కేసుల ముందు విచారం జరుగుతుందని చెప్పబ్బా అట్లాక్కడ కేసు అనేందుకు తప్పుడు కేసుల ముందు ఇచ్చా జరుగుతుందని భావించండి నిజం నిజం కాబట్టి థర్టీ యాక్ట్ ఎందుకు అమ్మాయి ఇప్పుడు థర్టీ యాక్ట్లు పెడతారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు పెడతారు ఇప్పుడు నీకు ఎప్పుడైనా కూడా భయం అనేది వచ్చినప్పుడు ప్రజలు రోడ్డు మీదకు వస్తారు అనేటువంటి ఒక అభద్రత వచ్చినప్పుడు అన్ని యాక్ట్లు కూడా అధికారం ఉంది కాబట్టి ప్రయోగిస్తారు ఎన్ని దాటుకొని బయటికి రావడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే పోరాటంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా తెలిసిందే ఉద్యమం కాబట్టి ఈ వీటికి వీటికి అన్నిటికీ వెరిసే విరిసే భయపడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా థర్టీలకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లకు భయపడే రకాలు కాదని కూడా మేము తెలియజేస్తున్నాం

లేదంటే పార్టీకి సంబంధించిన నాయకులు లేదా కార్యకర్త అయినా హామీలు పాత్రికేయుల సమక్షంలో చదువుతూ ఇది ఓకే అమ్మఒడి ఇచ్చేసాం ఇది ఇచ్చేసాం ఆ నూట నలభై నాలుగు హామీలను చదువుతూ మేము అమలు చేసాం చెప్పని చెప్పని మేము విజరా చేసుకుంటాం నూట నలభై నాలుగు హామీలను ఏ ఒక్కరైనా వచ్చి పాత్రికేయుల సమక్షంలో ఒక్కొక్కటి చదువుతూ ఇది అమలైంది టూ అమలైంది త్రీ అమలైంది వన్ ఫార్టీ ఫోర్ చెప్పని చెప్పు ఖచ్చితంగా మిత్రులు చేసుకోవాలి సత్యం చెప్ప ఎవ్ ఇప్పుడు అదే వాళ్ళు భయపడుతున్నారు కాబట్టి థర్టీ యాక్ట్ అంటున్నారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అదే ఉండదులే బా ఏమని ప్రజలు కష్టాలు పడుతున్నారు ప్రజలు తెలిసి వచ్చింది ప్రజలకు అర్థమైంది ఏం జరుగుతుందో ఈ రాష్ట్రంలో ఇంటికి తెచ్చే ఇంటికి ఇంటికి వచ్చే బియ్యాన్ని వీధిలో నిలబడుకొని తీసుకోవాల్సి వస్తుంది ఒక మనిషి చనిపోయారు పాప ఎండకి ఇన్ని ప్రజలు కూడా అర్థమవుతుంది అందుకే కదా ప్రజా పోరాటం స్టార్ట్ అయింది